Nandyal నుండి కాళహస్తికి, తిరుపతికి అండ్ అరుణాచలంకి అయితే వెళ్తున్నాం. మొత్తం ట్రిప్ మొత్తం ఎలా ఉంటుందో చూపిస్తాం చూడండి.
Producer, director, I'm side actor.
Villain.
పోయేది నలుగురు, వచ్చింది 5 మంది.
ట్రైనింగ్ రాలే, ట్రైన్ వచ్చింది మామ. ఇదే మనం వెళ్ళే ట్రైన్ 172. ఈ ట్రైన్ డైలీ నంద్యాల టు తిరుపతి రాత్రి 9:20కి అయితే నంద్యాల నుండి బయలుదేరుతుంది. ఒక్కొక్కరికి స్లీపర్ 210 రూపీస్ అయితే ఛార్జ్ పడింది. మేమందరం ముందే ఎక్కేసి ట్రైన్ సీట్స్ అయితే చూసుకున్నాం. వీడు మాత్రం ట్రైన్ ఎక్కే ఛాన్స్ ఎప్పటికైతే ఎక్కాడు. ఈ ట్రైన్ డైలీ రాత్రి నంద్యాల నుండి 9:20కి అయితే బయలుదేరుతుంది. మేము వెళ్ళేటప్పుడు 10 మినిట్స్ డిలే అయ్యి 9:35 అయితే బయలుదేరింది. ఈ వీడియోలో మేము నంద్యాల టు కాళహస్తి ట్రిప్ వరకు అయితే చెప్తాము. చార్జెస్ ఎంత అయ్యాయి, మేము ఎక్కడికి వెళ్ళాము, ఎక్కడ స్టే చేసాము, ఇదంతా ఈ వీడియోలో మీకు చెప్తాము. నేనైతే కాళహస్తికి ఇప్పటికీ 3 టైమ్స్ అయితే వెళ్ళాను. ఇది 4th time. Kalahasti గురించి చెప్పాలంటే మన తెలుగు రాష్ట్రంలో ఉన్న ఏకైక పంచభూత లింగం. ఈ లింగాన్ని దర్శనం చేసుకోవడం కోసం ఇప్పుడైతే మనం నంద్యాల టు రేణిగుంట జంక్షన్ కి అయితే చేరుకున్నాం. ఈ ట్రైన్ యాక్చువల్లీ గుంటూరు నుండి తిరుపతి వరకు అయితే వెళ్తుంది. మనం రేణిగుంటకి 4 లోపల అయితే చేరుకోవచ్చు. నేనైతే ఎప్పుడు రేణిగుంటకు వచ్చినా ఈ టీ స్టాల్ దగ్గర టీ తాగుతామచ్చా. ఈ టీ స్టాల్ వచ్చేసి మనకి రేణిగుంట రైల్వే స్టేషన్ కి ఆపోజిట్ లోనే ఉంటుంది. ఇక్కడ టీ వచ్చేసి చాలా డిఫరెంట్. చాలా సేపు వెయిట్ చేసిన తర్వాత మనకి 4:30కి బస్ అయితే వచ్చింది. మనం కాళహస్తి చేరుకోవడానికి తిరుపతి నుండి కంటే రేణిగుంట నుంచి చాలా దగ్గర, అందుకే మనం రేణిగుంటలో అయితే దిగాం. రేణిగుంట నుండి శ్రీకాళహస్తికి 30 రూపీస్ అయితే చార్జ్ చేశారు. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్ లో మనం రేణిగుంట నుంచి శ్రీకాళహస్తికి అయితే రావచ్చు. ఇక్కడ మనం బస్ స్టాండ్ వరకు వెళ్లాల్సిన అవసరం లేదు. మనం టెంపుల్ కి వెళ్ళాలంటే టెంపుల్ నుంచి 200 మీటర్స్ బయటే ఉన్న మెయిన్ రోడ్ మీదకి అయితే ఆపేస్తారు. మేమైతే మార్నింగ్ 5 కల్లా శ్రీకాళహస్తిలో అయితే దిగేసాం. మెయిన్ రోడ్ నుండి ఇప్పుడైతే మేము టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఈ గుడి గోపురం అయితే చాలా పొడవుగా చాలా అందంగా అయితే ఉంటుంది. ఇక ఇక్కడ లింగం గురించి చెప్పాలంటే చెప్పానుగా, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఏకైక పంచభూత లింగం ఇదే అని. తిరుపతి నుండి అయితే అరౌండ్ 1 అవర్ లో మనం ఈ శ్రీకాళహస్తి దగ్గరికి అయితే చేరుకోవచ్చు. మార్నింగ్ మార్నింగ్ టెంపుల్ అయితే ఓపెన్ చేశారు. ఎందుకంటే మేము వచ్చిన రోజు ఏకాదశి. ఈ టెంపుల్ కి చాలా ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ టెంపుల్ ని ప్రతిరోజు ఓపెన్ చేస్తారు. ఎందుకు ఇది ప్రత్యేకత అని అంటారా? నార్మల్ గా మన టెంపుల్ ఏదైనా సరే గ్రహణం అప్పుడు ఖచ్చితంగా క్లోజ్ చేస్తారు. అది తిరుపతి అయినా, షిరిడి అయినా, కాశీ అయినా. కానీ ఈ టెంపుల్ క్లోజ్ అయ్యారు. కన్నప్పగా మార్చిన గుడి అయితే ఇది. ఆ గుడిని దర్శించడానికి మనం ఇప్పుడు నంద్యాల నుండి కాళహస్తికి అయితే వచ్చేసాం. సారీ శ్రీకాళహస్తికి అయితే వచ్చేసాం. శ్రీకాళహస్తి నేమ్కి చాలా బ్యాక్డ్రాప్ అయితే ఉంది. శ్రీ అంటే స్పైడర్, కాళ అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు శివుని భక్తికి ఇక్కడ నిదర్శనమైనందుకు ఇక్కడ ప్రదేశాన్ని అంటే ఈ ఆలయాన్ని శ్రీకాళహస్తి అని అయితే అంటున్నారు. ఇక్కడ వెలిసిన శివుడు వచ్చేసి వాయు రూపము. దీనికైతే ఒక పెద్ద స్టోరీ ఉంది. అండ్ అది మీకు దారిలో వచ్చేంత వరకు చెప్తాను. అండ్ దర్శనం చేసుకోవడానికి అయితే మా ఎక్స్పీరియన్స్ అయితే చెప్తాము.
ముందుగా అయితే ఇది ఒకటే కాకుండా ఇంకా 2 టెంపుల్స్ అయితే ప్లాన్ చేసాము. ఆ ప్లాన్లో భాగంగా ఫస్ట్ అయితే కాళహస్తికి వచ్చేసినాము. నంద్యాల నుంచి నైట్ 9:20కి తిరుపతి ట్రైన్ ఉంది. సో ఆ తిరుపతి ట్రైన్కి మేము రిజర్వేషన్ బుక్ చేసుకుని వచ్చాము. ఈచ్ పర్సన్ 250 రూపీస్ అయితే ఛార్జ్ పడింది. సో మార్నింగ్ 3:50 అంతకి రేణిగుంట రీచ్ అయినాము. సో అక్కడ నుంచి మళ్ళీ 5కి బస్సులు కదులుతాయంటే 5 వరకు వెయిట్ చేసి మేము 5కి బస్సు ఎక్కేసి ఇక్కడ కాళహస్తికి అయితే వచ్చేసినాము.
ఇది నీది, ఇది నీది,
ఇది నాది, అదో ఇది నీది.
నీకు నాకు మరి నాకు నీకు
సమాంతర న్యాయం.
పంచభూత లింగాల గురించి చెప్పాలంటే మనం బ్రతకడానికి గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం ఎంతో ముఖ్యం. ఇవన్నీ ఉంటేనే మన మానవునికి జీవన నడవడిక నడుస్తుంది. ఇవన్నీ శివుడే అని, ఇవన్నీ శివుడి ప్రతిరూపాలే అని లోకమంతా చాటి చెప్పడానికి ఒక హిస్టరీ అయితే ఉంది. శ్రీకాళహస్తి దర్శనం అయితే అయిపోయింది. పుష్ప సినిమాలో మన అల్లు అర్జున్ చెప్పినట్టు శ్రీకాళహస్తి పాలకోవా ట్రై చేయడానికి అయితే వెళ్తున్నాం. ఎక్కడ దొరుకుతుందో చూద్దాం పదండి. మనం ఆ పాలకోవా దగ్గరికి వెళ్లే లోపల అసలు శ్రీకాళహస్తిలో ఈ వాయులింగం ఎలా వెలిసిందో తెలుసుకుందామా? పూర్వం ఈ సృష్టి ప్రారంభానికి ముందు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు సృష్టిని సృష్టించడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క వర్క్ అయితే తీసుకున్నారు. బ్రహ్మ వచ్చేసి ఈ సృష్టిలో ప్రతి సృష్టిని అయితే సృష్టించాడు. మరి విష్ణు వచ్చేసి లోక కళ్యాణం కోసం ఈ సృష్టిలో ప్రతి కార్యాన్ని అయితే నడుపుతూ వస్తుంటాడు. అండ్ మహేశ్వరుడు అంటే శివుడు వచ్చేసి డిస్ట్రాయ్ చేయడం కోసం అయితే తన వర్క్ అయితే తీసుకున్నారు. ఇదిలా ఉంటే ఓ రోజు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో నేనంటే నేను గొప్ప అని బ్రహ్మ మరియు విష్ణు వాగ్వాదానికి అయితే దిగారు. ఈ సమస్యను పరిష్కరించడం కోసం శివుడు వచ్చి నేను పెట్టిన పోటీలో ఎవరు నెగ్గితే వారే గొప్ప అని చెప్పారు. తాను లింగం రూపంలో మారుతానని, తన మొదలు మరియు చివర ఎవరైతే మొదటగా చెప్తారో వారే గొప్ప అని. ఇదే శ్రీకాళహస్తి టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడి నుంచే మనకి ఎవరన్నా దగ్గరలో చాలా ఉండడానికి లాడ్జెస్ కానీ, హాస్టల్స్ కానీ అండ్ డార్మెంటరీస్ కానీ అన్నీ ఉన్నాయి. చెప్పుల స్టాండ్ కూడా ఇక్కడే ఉంది. రావాలనుకున్న రావచ్చు. ఫేమస్ శ్రీకాళహస్తి కబా కూడా ఇక్కడ దగ్గరలో ఉంది. దాన్ని చూడడానికి అయితే వెళ్తున్నాం. సారీ, మధ్యలో టెంపుల్ వచ్చిందని టెంపుల్ గురించి చెప్పాను. ఎవరైనా శ్రీకాళహస్తికి టెంపుల్ చూడడానికి వస్తే టెంపుల్ కి దగ్గరలోనే దిగండి. ఇక్కడే లాడ్జెస్ అన్ని ఉంటాయి, అన్ని కూడా తక్కువ ప్రైజెస్ లోనే ఉన్నాయి. అండ్ ఈ టెంపుల్ కి దగ్గరలోనే శ్రీకాళహస్తి ఫేమస్ పాలకోవా ఐస్ క్రీమ్ కూడా దొరుకుతుంది. అండ్ ఇక్కడ చాలా చోట్ల ఈ ఐటమ్ అయితే అమ్ముతారు. బట్ టెంపుల్ కి దగ్గరలో ఉన్న Madhu milk product palkova ice cream అయితే చాలా బాగుంటుంది. ఏడ దొరకని సందో ఈయన దొరుకుతుందప్పా శ్రీకాళహస్తి పాలకోవా. ట్రై చేద్దామని ఇక్కడికైతే వచ్చేసినాం. ఎలా ఉందో చూద్దాంపా.
ఫ్లేవర్లు ఏవో ఉన్నాయంట, మెనూ చూసి చెప్తాం.
ఇక్కడ కోవా విత్ ఐస్ క్రీమ్ అయితే ఫేమస్ అంట, అదే ట్రై చేద్దాం అనుకుంటున్నాం. చూద్దాం. ఎండలు మండింగ్, చెమటలు పుట్టింగ్, సో ఇరిటేటింగ్. చాలా ఫేమస్ కాళహస్తికి వస్తే, శ్రీకాళహస్తికి వస్తే అసలు మిస్ అవుతుంది ఇది.
రెండు కలిపి తినాలా?
This is ice, this is kova.
కొత్తగా ఉంది, పర్లేదు బాగానే ఉంది.
ఫస్ట్ ఐస్ క్రీమ్ తిని లేదా పాలకోవా తిను, పాలకోవా తిని లేదా ఐస్ క్రీమ్ తిను, టేస్ట్ చేద్దాం.
ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినాం.
రెండు బాగానే ఉన్నాయి, మీ ఇష్టం.
బసంతి మటుకు మన నంద్యాలలోనే బాగుంటుంది. ఇక్కడికి వస్తే ఖచ్చితంగా ఐస్ క్రీమ్ విత్ పాలకోవా మాత్రమే ట్రై చేయండి. ఇలా బసంతి ట్రై చేశారంటే వద్దు, మన నంద్యాలలోనే చాలా బాగుంటుంది బసంతి టేస్ట్. ఇక్కడ మటుకు కోవా విత్ పాలకోవానే, కోవా విత్ ఐస్ క్రీమ్ ట్రై చేయండి. మాకైతే per head khoa with ice cream 40 rupees అయితే అయింది. అండ్ బసంతి కూడా ఒక కప్పు 40 రూపీస్. అండ్ టోటల్ గా 160 రూపీస్ అయితే అయింది. ఒక్కొక్క మనిషికి నంద్యాల నుండి ఇప్పటి వరకు రెసిడెన్సీ ఇక్కడైతే మనకు చీప్గా అయితే స్టే చేయొచ్చు.
360 రూపీస్ అయితే అయిపోయాయి.
ఎవరైనా శ్రీకాళహస్తికి వస్తే చీప్గా స్టే చేయాలనుకుంటే ఇక్కడికి వచ్చేయండి. గుడి మెయిన్ ఎంట్రన్స్ దగ్గరే ఉంటుందన్నమాట.
ఇక స్టోరీ మధ్యలోనే ఆపేశాను కదా. పోటీ మొదలైంది. బ్రహ్మ అయితే హంసనేసుకొని పైకైతే వెళ్లారు. శివుని మొదలు కనుక్కోవడానికి విష్ణువు అయితే తాబేలు రూపంలో కిందికైతే వెళ్లారు. శివుడి చివర కనుక్కోవడానికి అప్పటికే చాలా సంవత్సరాలు అయింది, ఎవరు కూడా కనుక్కోలేకపోయారు. చాలా వేల సంవత్సరాల తర్వాత వాళ్ళకైతే అర్థమైంది ఆ లింగానికి మొదట చివర అంటూ ఏదీ లేదని, శివుడు అంతటా అన్ని రూపాల్లో ఉన్నారని. ఆ తర్వాత బ్రహ్మ విష్ణువులు శివుణ్ణి కోరారు తన ఒరిజినల్ రూపంలోకి రమ్మని. అలా వచ్చేటప్పుడు లింగ రూపంలో 5 రూపాయలుగా భూమి మీద శివలింగం 5 రూపాల్లో అయితే వెలిసింది. అందులోని వాయురూపలింగమే ఈ శ్రీకాళహస్తిలో ఉన్న లింగం. ఇప్పుడు శ్రీకాళహస్తి నుండి తిరుపతికి చేరుకున్నాం.
అయితే మనం నంద్యాల నుండి శ్రీకాళహస్తి టూర్ అయిపోగొట్టుకొని శ్రీకాళహస్తి నుండి తిరుపతికి అయితే వచ్చేసాం. తిరుపతిలో టికెట్స్ తీసుకుందాం అనుకున్నాం, కానీ చాలా ఫుల్ అయితే ఫుల్ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు సండే, వీకెండ్ డేస్లో చాలా మంది అయితే వస్తున్నారు. దానివల్ల మనకు టికెట్స్ దొరకడానికి చాలా కష్టమైపోయింది. అందుకని మేము తిరుపతి నుండి అరుణాచలం అయితే వెళ్దాం అనుకుంటున్నాం. మీరు కనుక తిరుపతిలో టికెట్స్ తీసుకోవాలంటే 3 చోట్ల తీసుకోవచ్చు. ఒకటి వచ్చేసి శ్రీనివాసం, అది మనకి బస్ స్టాండ్కి ఆపోజిట్లోనే ఉంటుంది. రెండోది వచ్చేసి విష్ణు నివాసం, అది రైల్వే స్టేషన్కి ఆపోజిట్లోనే ఉంటుంది. ఇంకోటి ఎవరైనా నడకదారిన వెళ్ళాల్సిన భక్తులైతే అలిపిరి మెట్ల దగ్గర కానీ లేదా శ్రీవారి మెట్ల దగ్గర కానీ ఇస్తారు. ఇవన్నీ కాకుండా మాధవం అనే ఒక ప్లేస్ ఉంది, అక్కడ కూడా టికెట్స్ ఇస్తారు. ఇవన్నీ ఇవ్వడానికి ఒక టైం పెట్టుకున్నారు, అదే ఎవ్రీడే 4 o'clock or 9 o'clock. 4 o'clock టికెట్లు కానీ మిగిలితే 9 o'clock ఇస్తారు, లేదంటే 4 o'clock end చేసేస్తారు. 4 o'clock ఇచ్చేటివి కూడా మరుసటి రోజు ఇస్తారు. ఈవినింగ్ 4 o'clock ఇచ్చేటివి మరుసటి రోజుకి టికెట్లు అన్నమాట. ముందుగా చెప్తున్నా, వీకెండ్ డేస్లో మటుకు అసలు రావద్దండి.
ఇప్పుడైతే హెవీగా ఉన్నారు చాలా. అసలు బయట అసలు చూస్తున్నాం అక్కడ జనాల్ని, చాలా అంటే చాలా ఘోరంగా ఉన్నారు. రేపు మనం దర్శనం వెళ్ళాలంటే మినిమం అంటే 24 అవర్స్ ఈజీగా పడుతుంది. అందుకని ఫస్ట్ మనం అరుణాచలం వెళ్ళి తర్వాత తిరుమలకి వద్దాం అనుకుంటున్నాం.
తిరుపతిలో బస్సెస్ వెతకాలనుకున్నాం, కానీ ఒకరోజు ముందే ఏపీఎస్ఆర్టీసీలో అన్నీ ఫుల్ అయిపోయాయి. అందుకని చెప్పి అక్కడే దగ్గరలో ఉన్న కౌంటర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే ప్రతి 1 అవర్కి తమిళనాడు బస్సెస్ అయితే ఉన్నాయంట. ఆ బస్సెస్కి మనం టికెట్స్ అడిగి అయితే వెళ్ళొచ్చు. ఒకవేళ లేదు అంటే బయట ట్రావెల్స్ ఉంటాయి.
ట్రావెల్స్ వచ్చేసి డబల్ కాస్ట్ అనమాట. యాక్చువల్లీ నార్మల్గా ఏపీఎస్ఆర్టీసీ 350 రూపాయలు, కానీ ట్రావెల్స్ 700. సో మనమైతే వన్ డే ముందు బుక్ చేసుకుంటే 350కి మన ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీ అన్ని అవైలబుల్ ఉంటాయి. లేదు మనం ఎప్పుడు వెళ్తాము అంటే కరెక్ట్గా టైం గెస్ చేయలేకుంటే ప్రైవేట్ ట్రావెల్స్ వెళ్ళొచ్చు మనం, 700 కాస్ట్ అయితే.
ఇప్పుడైతే మా లక్కు పరీక్షించుకోవడం కోసం బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాం. ఇక 6, ఇప్పుడైతే 4 బస్ మిస్ అయింది. నెక్స్ట్ 5 o'clockకి బస్ ఉంది, అది ట్రై చేద్దాం, లేదా 6 ట్రై చేద్దాం. అలా ట్రై చేసి ఏది దొరకకపోతే నైట్ టీఎస్ఆర్టీసీ వాళ్ళది 10:50కి బస్ ఉందంట. ఆ బస్ బుక్ చేసుకొని మనం తిరువన్నామలై, అదే మనం అందరం అనుకునే అరుణాచలంకి వెళ్దాం.
వెళ్తున్నాం.
రానా?